ఆశయాన్ని ఎంతమంది ముందుకు తీసుకెళ్తున్నాం, ఆశయ సాధన కోసం ఎవరెవరు పనిచేస్తున్నారనేది ముఖ్యం. అలా లేకుండా ఉపరితల ఉద్యమాలు చేస్తూ ఉద్యమాలకు తూట్టుపడుస్తూ అవగాహన లేకుండా చేయడం అనేది ఉద్యమ స్ఫూర్తికి విరుద్ధం. అందుకే మిత్రులారా,
కాపాడాలి రాజ్యాంగాన్ని, మనువాదుల నుండి రాజ్యాంగాన్ని. వీరందరికీ సామాజిక న్యాయం అందాలన్నటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. కానీ ఈ రోజు మనం చూస్తే ఇవాళ అంబేద్కర్ గారి గురించి అనేక విషయాలు చెప్పుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారు ఈ దేశంలో తను చదువుకోవడానికి నానా ఇబ్బందులు పడ్డారు, వివక్షత ఎదుర్కొన్నారు, చాలా కష్టాలు పడి ఇబ్బందులు పడి ఇవాళ ఆయన చదువుకొని గొప్ప విద్యావేత్తగా ఇవాళ మన భారతం దీన్ని అడ్డుకోకపోతే, దీన్ని మనం నిర్మూలించకపోతే ఈ యొక్క భారత రాజ్యాంగం మొత్తం కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త ప్రజల యొక్క ఐక్యతని నిలబెట్టడం కోసం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ మతం పేరుతోటి, కులం పేరుతోటి మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని విభజించి పాలించాలని చెప్పేసి ఇవాళ దేశంలో ఉన్నటువంటి పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా రాజ్యాంగ మూల సూత్రాలైనటువంటి ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యం, ఫెడరలిజం, లౌకికవాదం, సోషలిజం, ఇవన్నీ కూడా ఇవాళ తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం ఇవాళ కేంద్రంలో బీజేపీ చేస్తూ ఉంది. వాటిని కాపాడుకోవడం కోసం వాటిని అని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కరి మీద ఇవాళ కేసులు పెట్టి జైళ్ళలో కుక్కుతున్న పరిస్థితి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి సోదరులారా, ఈ యొక్క భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం ప్రతిన పూనాల్సిన అవసరం ఉంది, సమైక్యత శంఖ రావాన్ని పూరించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మన సిపిఎం పార్టీగా మేము పిలుపునిస్తా ఉన్నాం. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నర్సారెడ్డి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ప్రజలందరికీ కూడా మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున ఏదైతే భారత రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి అనేక కార్మిక హక్కుల్ని, ఇవాళ 8 గంటల పని విధానాన్ని ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం రద్దు చేస్తూ ఉంది. అదేవిధంగా ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని 4 కోళ్ల కింద మార్చి వాటికి పవర్ లేనటువంటి పరిస్థితి ఈ బీజేపీ కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో కార్మికులు అనేక ఇబ్బందులు, ప్రైవేటు పరం అయిపోయి ఏ మాత్రం కూడా కనీస వేతనాలు కూడా అమలు కానటువంటి దుస్థితి నెలకొన్నటువంటి ఈ స్థితిలో ఏ రాజ్యాంగంలో పేర్కొనబడినటువంటి ఇలా కనీస వేతన హక్కు కానీ, పని హక్కు కానీ, భద్రత హక్కు కానీ వీటన్నిటిని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఇవాళ పరిస్థితులు చూసుకుంటే మనువాదాన్ని భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు 60 దేశాల యొక్క రాజ్యాంగాల్ని సమీక్షించి బీజేపీ ప్రభుత్వం పన్నాగం పన్నుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ కూడా దాన్ని వ్యతిరేకించాలని, రాబోయే కాలంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగంలోని హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.